నమస్తే, welcome to V5 News. ప్రస్తుతం మనకు చేవెళ్ల ఎంపీ bjp party MP అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డితో ఉన్నాము. మొత్తానికి ఇక్కడ హనుమాన్ శోభయాత్ర సందర్భంగా ఇక్కడ గెస్ట్ గా వచ్చారు. తన మాటల్లో తెలుసుకున్న ప్రచారం ఎలా నడుస్తుంది, ఓవరాల్ గా ఏంటి అనేది. నమస్తే సార్, ఎలా ఉంది ప్రచారం, ఎలా సాగుతుంది?
మొట్టమొదలు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ప్రచారం పక్కకు పడ్డాం, ఎంతో సంతోషం ఉంది. ఈరోజు యువత కూడా మంచిగా వచ్చింది. ఈరోజు హనుమాన్ జయంతి ఇక్కడ శంషాబాద్లో వైభవంగా, అతి వైభవంగా 15 ఏళ్ల కింద మొదలుపెట్టింది. ఇక్కడ ఉన్న యువత అంతా కలిసి ప్రతి ఏడాది పెరుగుతూ ఉంది. ఈ ఏడాది అయితే బ్రహ్మాండంగా వైభవంగా ఉన్నది. సంతోషంగా పాల్గొన్నాడు యువత. నిజంగానే ఎందుకంటే భక్తి అంటే పెద్ద మనుషులు ఉండేది, కానీ ఈ రోజుల్లో భక్తి పెరుగుతుంది. హనుమంతు మీద, శ్రీరామ్ మీద భక్తి పెరుగుతుంది.
నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ bjp వాళ్ళు మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు హనుమాన్ ర్యాలీల పేర్లతో అని నిన్న స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అన్న వ్యాఖ్యలు.
పాపం హనుమాన్ రాయతోటి రెచ్చగొడుతుంది, వాళ్ళు రెచ్చగొడుతున్నారు. కానీ మేము హనుమాన్ జయంతి వైభవంగా చేసుకుంటాము. వాళ్ళు రెచ్చగొడుతుండ్రు, వాళ్ళు ముస్లింస్ అని రెచ్చగొడుతుండ్రు, వాళ్ళు సిఏ వ్యతిరేకమైన ముస్లిమ్స్ తెచ్చింది వాళ్ళు, రెచ్చగొట్టేది ఎవరు? ముస్లిం యూత్లను వాళ్ళు. ఇది మా ధర్మము, మేము కాపాడుతున్నాం, ఇది మా సాంప్రదాయం, మేము చేసుకుంటాము. వాళ్ళు భయపడిపోతే అదే భయపడ్డారు. ముఖ్యమంత్రి కాంగ్రెస్ వాళ్ళు భయపడ్డారు. ఎందుకంటే మెల్లమెల్లగా అందరూ అనుకుంటుండ్రు అది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాదు, ఇస్లాం నేషనల్ కాంగ్రెస్ అని తయారవుతుంది. వాళ్ళు భయపడుతున్నారు. మేం కాదు, మేమేం చేసినా మతాలకు అతీతంగా పాలసీస్ ఉంటాయి. బియ్యం ఇస్తే ప్రతి ఒక్కరికి ఇస్తాం, ఏ పథకం ఇచ్చినా ప్రతి ఒక్కరికి ఇస్తాం.
నిన్న రాహుల్ గాంధీ వ్యాఖ్యలు ప్రచారంలో చూసుకున్నట్లయితే bjp పార్టీకి 200 సీట్ల కన్నా తక్కువనే వస్తాయి తప్ప అంతకుమించి ఎక్కువ రావని రాహుల్ గాంధీ వ్యాఖ్యలు ఎలా చూస్తారు?
ఇది ఒక ఉత్తరప్రదేశ్ నుంచి పారిపోయినైనా, ఎక్కడనో గుట్టలలో వైనాడుకు పోయినైనా అది మాట్లాడతాయని నేను ఎవరు నమ్ముతలేరు. జోక్ నవ్వుల పాలైనరు, పప్పుల కాలేసిండ్రు. ఆయన పిలుసుడే పప్పు, పప్పుల కాలేసిండ్రు.
ఇక్కడ బీఆర్ఎస్ నేత మీ పైన పోటీలో ఉన్న బీఆర్ఎస్ నేత కాసాని మాట్లాడుతూ బీసీలు ముదిరాజులు మొత్తం నా వెంటే ఉన్నారు, చేవెళ్లలో ఖచ్చితంగా మళ్ళీ గులాబీ జెండా ఎగురవేయబోతున్నాము అని నిన్న కాసాని వ్యాఖ్యలు గుర్తు చేస్తున్నారు.
పెద్దలు, ఆయన పెద్ద మనిషి, ఆయన మాటలు గౌరవించాలి. బహుశా ఏమో నిజం ఉంటుండొచ్చు, కానీ గెలుపు అయితే మాదే, గెలుపు అయితే మాదే. కానీ బాధాకరంగా ఉంది ఏంటంటే కొంతమంది కాంగ్రెస్ నాయకులు మన పెద్ద మనిషిని డమ్మీ క్యాండిడేట్ అంటారు. ఆయన పెద్ద మనిషి, ఆయన సమాజంలో ఒక పెద్దగా ఆయనను డమ్మీ అంటే అది తప్పు. ఆయన డమ్మీ క్యాండిడేట్ కాదు. ఒక ముదిరాజులో డెఫినెట్ ఆయన లీడర్, ఆయన మాటలు వింటారు. కొన్ని కొన్ని
అంటే మీ వ్యాఖ్యలు చూసినట్లయితే బీఆర్ఎస్ bjp రెండు ఒకటే అనే వ్యాఖ్యల్ని నిన్న కాంగ్రెస్ ఎంపీ బరిగా ఉన్న రంజిత్ రెడ్డి అంటున్నారు.
అనుకుంటాడు. ఎందుకంటే అప్పుడన్నాడు కవితను అరెస్ట్ చేయలేదు, అందుకే ఒక అన్నారు. ఇప్పుడు కవితకు బెయిల్ దొరకలేదు, అందుకే ఇప్పుడు లాస్ట్కు ఓడిపోతుండ్రు, అందుకే అంటున్నారు.
మీ ప్రధాన ప్రత్యర్థి ఎవరు అనుకోవచ్చు ఫైనల్?
అది బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ మధ్యలో పోటా పోటీగా నడుస్తుంది. కానీ కొన్ని కొన్ని జాగాలు అయితే సెకండ్ బీఆర్ఎస్ వస్తుంది. కొన్ని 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 జాగాల
ఫైనల్ గా ఒకటే ప్రశ్న సార్, మీ చేవెళ్ల నియోజకవర్గ పరిధిలో మీరు బీజేపీ ఎమ్మెల్యేల ప్రాతినిధ్యం లేదు, అలాంటి ప్లేస్ లో మీరు ఎంపీగా ఈజీగా గెలుస్తారని ఎలా అనుకుంటున్నారు?
జాన్ ఇది అండి. ఎప్పుడైతే ఒక్క టీఆర్ఎస్ ఎమ్మెల్యే లేకుండానో ఇక్కడ అతిపెద్ద మెజార్టీతో టీఆర్ఎస్ ఇక్కడ తెచ్చింది, గెలిపించింది నేను. అప్పుడు 2014లో ఒక్క టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండే లేకుండే. అట్టి పరిస్థితుల నేను టీఆర్ఎస్ గెలిపించిన, ఎంపీగా గెలిచిన, ఇద్దరు మూడు ఎమ్మెల్యే నేను గెలిపించిన. అప్పుడు ఇప్పుడు రెండు ఒకటేసారి లేవు, కానీ ఒకటేసారి అయితే నాతో సహా ఐదు మంది బీజేపీ ఎమ్మెల్యేలు గెలుపుతారు. అందుకే భయపడి పాత ప్రభుత్వం వేరే వేరే పిలిచింది అసెంబ్లీ. ఇది ఈసారి తప్పక ఖాయము, అది 3 లక్షల మెజార్టీతో గెలుస్తాం
ఫైనల్ గా మాత్రం కొండా విశ్వేశ్వరరెడ్డి తన గెలుపుపై ధీమాతో ఉన్నారనుకోవచ్చా?
కంపల్సరీ అనుకోవచ్చు. నేనే కాదు, ఇక్కడ ఉన్న యువత, ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రజలు కూడా అనుకుంటున్నారు.